హలో అండి, welcome back to Indhu's collections. ఈ రోజు మన కలెక్షన్ మొత్తం కుర్తీస్ అయితే వచ్చేసాయండి. చాలా బాగున్నాయి. లాస్ట్ వీడియోలో కూడా అందరికీ ఇవ్వలేకపోయాను, సోల్డ్ అవుట్ అని చెప్పాను. సో రీస్టాక్ అయితే చేసేసాను. చాలా స్టాక్ అయితే ఉంది, వన్ బై వన్ చూపించేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి సైజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది సైజ్ వచ్చేసి ఎం దాకా వస్తుంది. నేను క్లియర్గా పెడుతున్నాను. ఈ సైజు కనిపించేలాగా నాకు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి, తర్వాత మళ్ళీ సైజ్ మెన్షన్ చేయడం కుదరదు. అండ్ కేవలం 150 మాత్రమే, షిప్పింగ్ is additional ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది ఇది కూడా. ఈ క్లాత్ వచ్చేసి రేయన్ క్లాత్ వస్తుందండి. Size is XL. Clear screen shot అయితే తీయండి, అది కూడా నాకు సైజ్ కనిపించేలాగా తీయండి. Only 150, shipping is additional. And already purchase చేసిన వాళ్ళు మంచి రివ్యూ ఇవ్వండి మేడం, కస్టమర్స్ పనికి వస్తుంది. ఇది చూసారు కదా, ఇది కాటన్ అయితే వస్తుంది, మొత్తం ఫ్లోరల్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. Size is L, only 150, shipping is additional. And next వచ్చేసి చూసారు కదా, పిస్తా గ్రీన్, చాలా బాగుంది ఇది కూడా. బయట వాటితో కంపేర్ చేసుకొని చూసుకొని తీసుకోండి మేడం, చాలా రీజనబుల్ ప్రైసెస్ అయితే ఉన్నాయి మా దగ్గర. మేము అలాగే పెడుతున్నాం, ఎక్కువ మార్జిన్ అయితే పెట్టుకోవట్లేదు. ఇది వచ్చేసి ఎక్సెల్ అయితే ఉంది, బట్ ఇది ఎక్సెల్ దాకా రాదు. నేను కరెక్ట్గా మెన్షన్ చేస్తున్నాను, చూసి తీసుకోండి. ఇది సైజ్ వచ్చేసి ఎం సైజ్ దాకా వస్తుంది. క్లాత్ రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. Only 150, shipping is additional. North side వాళ్ళకి 150 ఉంటుంది, సౌత్ వాళ్ళకి 100 ఉంటుంది షిప్పింగ్ ఛార్జ్. ఏపీ తెలంగాణ మొత్తం 80 రూపీస్ ఉంటుందండి. ఆ ఛార్జెస్ చూసి తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్, చాలా బాగుంది ఇది కూడా చూడండి. ఈ సైజ్ is L, ఇది ఎల్ సైజ్ దాకే వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే. And navy blue colour combination and size is L, only 150 మాత్రమే. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. వ్యూస్ అయితే వస్తున్నాయి, ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. 200 లైక్ అయితే మంచి గివ్ అవే అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్ అయితే వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. లైక్ చేసి ఇన్స్టా ఫాలో చేయండి, మంచి గివ్ అవే అయితే ఉంటుంది. 2 టాప్స్ అయితే ఉంటుంది, 2 టాప్స్ గివ్ అవే అయితే ఇస్తాము. లైక్ చేసి ఇన్స్టా ఫాలో చేసిన వాళ్ళకైతే గివ్ అవే వస్తుంది. నెక్స్ట్ ఇది చూసారా, రయాన్ క్లాత్ అయితే వస్తుంది. సైజ్ is L size వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, షిప్పింగ్ is additional. ఒక్క టాప్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ డిటిడిసి వాళ్ళు 80 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది మా కాస్ట్ కాదండి, డిటిడిసి వాళ్ళు అలాగే తీసుకుంటున్నారు, అది చాలా మందికి తెలియట్లేదు. నెక్స్ట్ చూసారు కదా, ఫ్లోరల్ అయితే వచ్చేసింది. ఇవన్నీ రేయన్ క్లాత్లు అయితే ఉన్నాయి. సైజ్ is L. Sizes చూసి తీసుకోండి మేడం, డ్యామేజ్ వస్తే రావు. ఒకవేళ డ్యామేజ్ వస్తే నేను రిటర్న్ అయితే తీసుకుంటాను, దానికోసం షిప్పింగ్ కూడా నేనే ఇస్తాను. అండ్ చూసారు కదా, ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే.
అండ్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయకుండా ఎవరు పేమెంట్ వేయొద్దు. అండ్ కాల్స్ అస్సలు చేయొద్దు మేడం, కాల్స్ చేస్తే డిస్టర్బ్ అవుతుంది, ఎవరికి ఆన్సర్ చేయలేకపోతున్నాను. చూసారు, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది సైజ్ ఎమ్ దాకా వస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్లియర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ 150 మాత్రమే. అండ్ చాలా కలెక్షన్ ఉందండి, చాలా చూపిస్తాను మీకు ఇవాళ. ఒక 200 పీసెస్ దాకా చూపిస్తాను. ఇది చూసారు కదా, మొత్తం ఫ్లోరల్ వచ్చేసింది. Size is M, shipping is additional. ఇందులో ఏ టాప్ అయినా తీసుకోండి, కేవలం 150 మాత్రమే. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది చూసారు కదా, క్లాసీ కలర్ చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి కాటన్ అయితే వచ్చేసింది. సైజ్ is M. Sizes చూసి తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. ఒకవేళ డ్యామేజ్ ఉంటే 100% చూసే పెడతాము. బై మిస్టేక్ వస్తే మాత్రం రిటర్న్ తీసుకుంటాను, దానికి షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేనే ఇస్తాను. అండ్ ఇది చూడండి, ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. Parrot green colour combination, only 150. Size is XL, only 150. Size is XL, shipping is additional. Fabric చూసారు కదా, దగ్గరగా చూపిస్తున్నా, చాలా బాగుంది. ఇది చూసారా, red colour combination, size is L, 150 మాత్రమే. బయట వాటితో కంపేర్ చేసి తీసుకోండి, మీకే తెలుస్తుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్. చూసారు కదా, చాలా బాగుంది. ఇదైతే కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Size is M, shipping is additional. Next వచ్చేసి అంబ్రెల్లా కట్లో అయితే వచ్చేసింది. Size is M, only 150. Calls అయితే చేయొద్దు మేడం, ఆఫ్లైన్ విజిట్ లేదు, ఓన్లీ ఆన్లైన్. వెంటనే పిక్ చేసుకోండి, పక్కన పెట్టడానికి అయితే కుదరదు. చాలామంది చేస్తుంటారు, తీసి పక్కన పెట్టమంటే అవ్వదు. ఎవరైతే ఫస్ట్ చేస్తారో, ఎవరు పేమెంట్ చేసి ఓకే చేస్తారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఇది చూసారు కదా, ఎం సైజ్ అయితే వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Parrot green colour combination. Next light baby pink. ఇదైతే ఎస్ సైజ్ దాకా వస్తుంది. Only 150, shipping is additional. Like చేసి ఇన్స్టాంట్ ఫాలో అవ్వండి. 2 గివ్ అవేస్ అయితే ఉన్నాయి. ఇదైతే ఎస్ కాదు, ఎం దాకా వస్తుంది. ఇది ఎం దాకా వస్తుంది. నావి బ్లూ కలర్ కాంబినేషన్. ఇదైతే కాటన్ అయితే వస్తుంది, సైడ్ కట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఓన్లీ 150. చాలా లో ప్రైజెస్ అయితే పెట్టేశామండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Size is XL. Sizes కనిపించేలాగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ డిస్పాచ్ టైం ఒక 3 డేస్ అయితే ఉంటుంది.
వెంట వెంటనే ట్రాకింగ్స్ కూడా పెట్టడానికి అవ్వదు మేడం, వెంటనే ట్రాకింగ్ ఐడీస్ అడుగుతున్నారు, కొంచెం టైం అయితే పడుతుంది. ఇన్ని ఆర్డర్స్ ఉంటున్నాయి కదా, ఆర్డర్ రాదు అని భయపడాల్సిన అవసరం లేదు, ఆర్డర్ కంపల్సరీ వస్తుంది. అండ్ మీకు కస్టమర్ రివ్యూస్ కూడా ఇస్తారు, అవి చూసే పర్చేస్ చేయండి కొత్తగా చూసేవారు కూడా. ఇది వచ్చేసి size is L, only 150, shipping is additional. North side 150 ఉంటుంది, సౌత్ సైడ్ 100 ఉంటుంది, ఏపీ తెలంగాణ 80 రూపీస్ అయితే ఉంటుంది. సింగిల్ టాప్ కూడా 80 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు డిటీడీసీ వాళ్ళు. And next maroon colour combination, cotton fabric అయితే వస్తుంది. Size is S, only 150, no cost, no offline visit, only online. చూసారు కదా, పిస్తా గ్రీన్, ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, ఓన్లీ 150. లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి లైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా ఎస్ సైజ్ దాకా వస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, ఓన్లీ 150 మాత్రమే. బయట వాటితో కంపేర్ చేసి చూసుకుంటే మీకు చాలా తక్కువ తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇది వైట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా ఎస్ సైజ్ దాకా వస్తుంది. ఇది రేయాన్ క్లాత్ అయితే వస్తుంది, ఓన్లీ 150. అండ్ నెక్స్ట్ ఇది కాటన్ అయితే వచ్చేస్తుంది. Size is M, no return option madam. ఒకవేళ టాప్ ఎక్కడైనా కొంచెం డ్యామేజ్ ఉన్నా రిటర్న్ అయితే తీసుకుంటాను. 100% ఏదైనా ప్రాబ్లం ఉంటే టాప్ అయితే పెట్టను. ఒకవేళ బై మిస్టేక్ వచ్చినా కూడా రిటర్న్ తీసుకుంటాను. అండ్ సైజ్లో ప్రాబ్లం వస్తే మాత్రం రిటర్న్ తీసుకోను, అది ముందే మెన్షన్ చేస్తున్నాను, చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి light sea green, front side ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ ఈ size is M, only 150. No calls madam, calls చేయొద్దు. కాల్స్ చేస్తే నేను మళ్ళీ ఆన్లైన్ ఆర్డర్స్ లేట్ అయిపోతుంది, నాకు టైం అంతా వేస్ట్ అయిపోతుంది. చూసారు కదా, next white colour combination, size is S, only 150. Next blue colour combination, size is S, rayon cloth అయితే వస్తుంది. Size is S, only 150, shipping is additional, no calls, no offline visit. చూసారు కదా, లైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Size is M, rayon cloth అయితే వస్తుంది. అండ్ ఇది చూసారు కదా, లైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సైజ్ ఎం సైజ్ అయితే వస్తుంది, ఓన్లీ 150. ట్రాకింగ్ ఐడీస్ ఒక కొరియర్ చేసిన ఒక 3 డేస్ వెయిట్ చేయండి మేడం. ట్రాకింగ్ ఐడీస్ పెట్టమంటున్నారు కానీ కుదరట్లేదు అంతమందికి పెట్టడానికి. రోజుకి 200 ఆర్డర్స్ అయితే వస్తున్నాయి, అందరికీ పెట్టడం కుదరట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు. ఒక 3 డేస్ చూసి మీకు రాకపోతే అప్పుడు అడగండి, కంపల్సరీ వస్తుంది, అందులో డౌట్ ఏం లేదు. సైజ్ is yes, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, 150 మాత్రమే. Shipping is additional.
లైక్ చేసి 200 లైక్స్ చేస్తే గివ్ అవే అయితే 2 టాప్స్ అయితే ఉంది. ఇది ఎస్ సైజ్ అయితే వస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్. 200 లైక్స్ చేసి ఇన్స్టాన్ ఫాలో అయితే 2 టాప్స్ గివ్ అవే అయితే ఉంది. గివ్ అవే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇది ఎస్ సైజ్ వస్తుంది. అండ్ ఇంతకుముందు ఆర్డర్ చేసిన వాళ్ళందరూ ఒక్కసారి WhatsApp హాయ్ అయితే పెట్టండి మేడం, కాంటాక్ట్స్ అన్నీ మిస్ అయ్యాయి. అండ్ నెంబర్ కూడా సేవ్ చేసుకోండి, స్టేటస్లో అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇది ఎస్ సైజ్ దాకా వస్తుంది. Rayon cloth only 150. And first ఎవరు బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఇస్తాం, సింగిల్ పీసెస్ మేడం ఇది. అండ్ హోల్డ్ చేసి పెట్టడానికి కుదరదు. Size is S, bottle green colour combination, rayon cloth అయితే వస్తుంది. Shipping is additional, only 150. No cost, no offline visit. And ఇది కాటన్ అయితే వస్తుంది, ఎస్ సైజ్ అయితే వస్తుంది. క్లియర్ స్క్రీన్ షాట్ తీయండి, అది కూడా సైజ్ కనిపించేలా తీయండి. అండ్ ఇది చూసారు కదా, చాలా బాగుంది. ఇది కూడా ఇది ఎస్ సైజ్ దాకా వస్తుంది. రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. Only 150. 200 likes target అండి. 2 టాప్స్ గివ్ అవే అయితే ఉంది. లైక్ చేసి ఇన్స్టాంట్ ఫాలో చేస్తే 2 టాప్స్ అయితే గివ్ అవే అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఫ్లోరల్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఇది ఎం సైజ్ దాకా వస్తుంది. రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పిన్ చేయండి, క్లియర్ స్క్రీన్ షాట్తో పిన్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎస్ సైజ్ దాకా వస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Only 150. Shipping is additional. Shipping charges మా ఓన్ అయితే కాదండి, డిటిడిసి వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. Minimum charges 80 rupees. Single top అయినా 80 రూపీస్ ఛార్జ్ పడుతుంది. గుంటూరు లోకల్ వాళ్ళైనా సరే డిటిడిసికే ఇస్తాము, కానీ బై హ్యాండ్ అయితే ఇవ్వడానికి కుదరదు. అది చూసే పిక్ చేసుకోండి. అలానే ఆఫ్లైన్ విజిట్ కూడా కుదరదు. ఇది ఎం సైజ్ దాకా వస్తుంది. Rayon cloth only 150. Shipping is additional. ఇది వచ్చేసి red colour combination, rayon cloth, size is S. చూసి పిక్ చేసుకోండి. నేను సైజెస్ అన్ని క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. అండ్ ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు మంచి రివ్యూ ఇవ్వండి, కస్టమర్కి హెల్ప్ అవుతుంది. Next black colour combination, checks pattern అయితే వచ్చేసింది. క్లాత్ ఏమో కాటన్ అయితే వచ్చేసింది. And size is S, only 150. A top అయినా తీసుకోండి 150. ఇప్పటి నుంచి మన వీడియోస్లో ప్రతి దానిలో గివ్ అవే అయితే ఉంటుందండి, అందరు పార్టిసిపేట్ చేయండి. And next white colour combination, size is M, only 150. No calls, no offline visit.
Next pink colour combination. ఇదైతే సైడ్ కట్ రాదండి, అంబరెల్లా టైప్ వస్తుంది. Size is M. ఇది కాటన్ అయితే వస్తుంది. అండ్ క్లియర్ స్క్రీన్ షాట్ అయితే తీయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది చూసారు కదా, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు బయట వాటితో కంపేర్ చేసి చూసి తీసుకోవచ్చు. And size is M, only 150. Shipping is additional. Calls అయితే చేయొద్దండి ఎవరు, మెసేజ్ అయితే చేయండి, రిప్లై అయితే కంపల్సరీ ఉంటుంది reply. And size is M, blue colour combination. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. Next green colour combination. Size is S, only 150. Shipping is additional. First time చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. And size is S, like చేయండి. Shipping is additional, only 150. ఈ వీడియోలో ఏ టాప్ అయినా తీసుకోండి, కేవలం 150 మాత్రమే. షిప్పింగ్ is additional ఉంటుంది. అండ్ ఇది చూసారు కదా, black colour combination. Size is M, shipping is additional. Already తీసుకున్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి. No return. Size is S, cotton fabric అయితే వస్తుంది. ఇది కాటన్ అయితే వచ్చింది, umbrella cut. Size is M. చూసి పిక్ చేసుకోండి, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. మీకు సెట్ అవ్వకపోతే మళ్ళీ మీకు మనీ వేస్ట్ అవుతుంది. చూసి పిక్ చేసుకోండి. అండ్ ఇది blue colour, navy blue colour combination. Hand కూడా ఇలా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. అండ్ సైజ్ is M. ఇది రయాన్ క్లాత్ అయితే వచ్చేసింది, ఓన్లీ 150. అండ్ ఇది black colour, size is S. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, only 150. Size is S. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Shipping is additional. No calls, no return madam. చూసి పిక్ చేసుకోండి. అండ్ పిక్స్ పెట్టడం కూడా కుదరదు, మీరు పిక్స్ తీసుకొని మాకు సెండ్ చేయాల్సిందే. మాకు పిక్స్ పెట్టడం ఇన్ని టాప్స్లో ఇన్ని ఆర్డర్స్లో ఒక్కొక్కరికి పిక్ పెట్టడం అంటే చాలా కష్టం అవుతుంది. సో మీరే క్లియర్గా తీసుకొని నేను వెంట వెంటనే చూపిస్తున్నాను. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే మేము ఆర్డర్ బుక్ చేసుకుంటాం. చూసారు కదా, blue colour combination, size is L S, only 150. Shipping is additional. North side 150, south side 100, AP Telangana 80 rupees. Size is XL. Rayon cloth అయితే వస్తుంది. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంది. And size is S, shipping is additional. కేవలం 150 రూపాయలు మాత్రమే.
లైక్ చేసి ఇన్స్టా ఫాలో అయిన వాళ్ళకి మంచి 2 టాప్స్ అయితే గివ్ అవే అయితే ఉందండి. ఇది వచ్చేసి సైజ్ ఎస్ వస్తుంది అండ్ ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. Only 150, shipping is additional, no cost. Message చేయండి, కంపల్సరీ రిప్లై అయితే వస్తుంది. అండ్ ప్రతి ఒక్కళ్ళు మా స్టేటస్ ఫాలో అవ్వాలంటే కంపల్సరీ నెంబర్ సేవ్ చేసుకోండి. నేను స్టేటస్లో అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి ఎస్ సైజ్ దాకా వస్తుంది. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది రేయన్ క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చూసి పిక్ చేసుకోండి సైజెస్ అన్నీ. నెక్స్ట్ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది ఎం సైజ్ దాకా వస్తుంది. నెక్స్ట్ సీ గ్రీన్, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది కూడా ఎం సైజ్ దాకా వస్తుంది. Umbrella cut, only 150, shipping is additional. Next maroon colour combination చూసారు కదా, చాలా బాగుంది. కింద బార్డర్ అయితే వచ్చేసింది. ఇది ఎక్సెల్ వస్తుంది అండ్ క్లాత్ రేయన్ క్లాత్ అయితే వస్తుంది. ఇలా బార్డర్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. Only 150, shipping is additional. Shipping charges single piece అయినా సేమ్ అండి. 1 కేజీకి 80 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇవన్నీ డిటీడీసీ ఛార్జెస్, మా ఛార్జెస్ అయితే కాదు. Navy blue colour, size is M, only 150. First time చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. 2 టాప్స్ అయితే తీసేసుకోవచ్చు. ఇన్స్టాని ఫాలో అవ్వాలి, లైక్ చేసి. Size is S. Next వచ్చేసి light colour combination, size is S, only 150, shipping is additional, no calls and no returns, no offline visit. Size is S, rayon cloth. And next వీడియోలో మంచి ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, అవి మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ చూసారు, ఇది అంబరిల్లా క్లాత్ వచ్చేసరికి కాటన్ వస్తుంది. Size is M. Next rayon cloth, size is M, only 150, shipping is additional. Next వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్, చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. బయట వాటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర. Size is S, shipping is additional, only 150 మాత్రమే. చాలా తక్కువ ప్రైస్ అండి, ఇంత తక్కువకి ఎక్కడా రాదు. అండ్ ఇది చూసారు కదా, చాలా బాగుంటుంది. Size is S, rayon cloth, only 150, shipping is additional. North side 150, south side 100, AP Telangana 80 rupees అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. వాటిని బట్టి మీరు వేయండి. నెక్స్ట్ కొంతమంది అమౌంట్ వేస్తున్నారు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేయట్లేదు. ఇంత తక్కువ ప్రైజెస్ పెట్టి మళ్ళీ నేను షిప్పింగ్ ఛార్జ్ కూడా పెట్టుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అది కొంచెం ఆలోచించి వేయండి. Next light colour XL size అయితే వస్తుంది, rayon cloth, only 150, shipping is additional.
చూసారు కదా, ఫ్లవర్ ప్యాటర్న్ చాలా బాగుంది. Size is S, only 150. Shipping is additional. Rayon cloth అయితే వస్తుంది. చూసారు కదా, స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే చాలా బాగుంటుంది. Size is S, only 150. Shipping is additional. చూసారు కదా, yellow colour combination, front side ఇలా వర్క్ వస్తుంది. And size is S. Sizes అన్ని చూసి తీసుకోండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. టాప్ టు బాటమ్ చూసి పిక్ చేసుకోండి. మళ్ళీ సైజ్ సెట్ అవ్వలేదని అప్సెట్ అవ్వద్దు, no return. Bottle green colour combination, size is S, only 150. Shipping is additional. Light cream colour combination, S size అయితే వస్తుంది, రేయన్ క్లాత్ వస్తుంది. Shipping is additional, only 150. And ఇదైతే కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా ఎస్ సైజ్ అయితే వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే. Shipping is additional. Calls అయితే చేయొద్దండి, ఆఫ్లైన్ విజిట్ కూడా లేదు. ఇది ఎస్ సైజ్ వస్తుంది. క్లాత్ వచ్చేసి రేయన్ క్లాత్ వస్తుంది. And next blue colour combination, S size అయితే వస్తుంది. Only 150. Shipping is additional. చూస్తున్న వాళ్ళు ఒక్క లైక్ చేయండి మేడం, మీ లైక్ నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంకా బెస్ట్ బెస్ట్ క్వాలిటీ ఇంకా రీజనబుల్ ప్రైజెస్కే పెట్టేస్తాను. చూసారు కదా, ఇది ఎస్ సైజ్ అయితే వస్తుంది, రేయన్ క్లాత్ వస్తుంది. లైక్ చేసి Instagram ఫాలో అయిపోండి. 2 టాప్స్ అయితే మంచి గివ్ అవే అయితే ఉంది, షేర్ చేయండి. సైజ్ is yes, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. లైక్ చేసి ఇన్స్టా ఫాలో చేసిన వాళ్ళకి 2 టాప్స్ అయితే గివ్ అవే ఉంటుంది. 200 likes target. ఇది చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఇలా వచ్చేసింది. ఇది నేను చూసాను కదా, ఈ డ్యామేజ్ నేనైతే పెట్టను, ఇది పక్కన పడేస్తున్నాను. ఒకవేళ నేను అనుకోకుండా పెట్టాను అనుకోండి, తీసేయండి, కంపల్సరీ రిటర్న్ అయితే తీసుకుంటాను, పెట్టను, 100% చెక్ చేసే పెడతాను. ఒకవేళ బై మిస్టేక్ వస్తే రిటర్న్ తీసుకుంటాను, ఆ రిటర్న్ ఛార్జెస్ కూడా నేనే పే చేస్తాను. మీరు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు నా దగ్గర. ఇది వచ్చేసి ఎస్ఐ అయితే వస్తుంది, రేయన్ క్లాత్, క్లాత్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. పర్చేస్ చేశాక మీరే చెప్తారు నాకు. అండ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు మెన్షన్ చేయండి మేడం, కస్టమర్స్కి ఈజీగా ఉంటుంది. అండ్ మొన్న ఒక మేడం గారు తీసుకున్నారు, నేను అనుకోకుండా ఒక ఎక్స్ట్రా టాప్ అయితే పంపించేశాను, నాకు చెప్పి మరీ రిటర్న్ ఇచ్చారు. Thank you madam, చాలా thanks. ఇది చూసారు కదా, ఎస్ అయితే వచ్చేస్తుంది.
Jyotirmay.
Jyotirmay madam గారు అయితే నాకు చెప్పి మరీ రిటర్న్ చేసేసారు, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. Thank you so much ma'am. And next maroon colour, and size is M.
Only 150, shipping is additional. ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అయితే అవుతారు మేడం నా దగ్గర పర్చేస్ చేస్తే, డౌట్ ఏం లేదు. కొరియర్ కూడా 2 or 3 days అయితే పడుతుంది. ట్రాకింగ్స్ మాత్రం ఇవ్వలేను, ఒక 3 డేస్ చూడండి. అవి రాకపోతే అప్పుడు ఖచ్చితంగా చెక్ చేస్తాను నేను. ఇన్ని ఆర్డర్స్లో ఇన్ని చూసుకునే టైంలో మళ్ళీ ట్రాకింగ్స్ చూసి వెతికి పెట్టాలంటే టైం పడుతుంది, కొంచెం కష్టంగా ఉంది. కంపల్సరీ కొరియర్స్ అయితే వచ్చేస్తాయి, కొంచెం వెయిట్ చేయండి. అండ్ మా కస్టమర్ రివ్యూస్ చూసాక మీకు ఎంత ట్రస్ట్ చేయాలో అర్థమైపోతుంది. అండ్ ఇది చూసారు కదా, ఎస్ సైజ్ అయితే వస్తుంది, ఇది కాటన్ అయితే వస్తుంది, maroon colour combination, only 150, shipping is additional. Next one వచ్చేసి చూసారు కదా, క్లాసిక్ కలర్ చాలా బాగుంటుంది. Size is S, rayon cloth అయితే వస్తుంది. Only 150, shipping is additional. Calls అయితే చేయొద్దు మేడం, ఫొటోస్ అయితే పెట్టడానికి కూడా కుదరట్లేదు. ఫొటోస్ పెట్టాలంటే నేను వర్కర్స్ని పెట్టాలి, వర్కర్స్ని పెట్టాలంటే టాప్ కాస్ట్ పెంచాలి, నాకు అది ఇష్టం లేదు. నేను చాలా రీజనబుల్గా పెట్టాలని ట్రై చేస్తున్నాను. సో కొంచెం మీరు కూడా కోఆపరేట్ చేయండి నాకు. Size is S, bottle green colour combination, only 150, shipping is additional. And పోస్ట్కి ఇవ్వాలి అంటే టైం పడుతుంది మేడం. పోస్ట్ వాళ్ళు 4 or 5 days తీసుకుంటున్నారు, వెంటనే వాళ్ళు డెలివరీ చేయట్లేదు. డిటీడీసీ లాగా కాదు, పోస్ట్ అంటే టైం తీసుకుంటుంది. Size is S, maroon colour combination, only 150, shipping is additional. No calls, no returns. And RTC కూడా మాకు అవైలబుల్గా లేదు. ఆర్టీసీ వాళ్ళు కూడా కొంచెం చూసి బుక్ చేయండి, కొంచెం ప్రాబ్లం అవుతుంది ఆర్టీసీకి ఇవ్వటం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్, దీనికైతే హ్యాండ్స్ అయితే రాలేదు, చూసి తీసుకోండి. Size is S. And next వీడియోలో బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి, మీరు ఊహించలేనంత బెస్ట్ క్వాలిటీ బెస్ట్ కాస్ట్లు అయితే ఉన్నాయి, అది మిస్ చేసుకోకుండా ఫాలో అయిపోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow colour combination, size is M, cotton fabric అయితే వస్తుంది. Only 150, shipping is additional. No offline visit madam, offline visit ఇస్తే నాకు టైం సరిపోవట్లేదు. Size is S, rayon cloth వస్తుంది. Only 150, shipping is additional. Like చేయండి, షేర్ చేయండి, Instagram ఫాలో అయిపోండి. 200 likes target, 2 giveaways, 2 tops అయితే ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు గివ్ అవేస్. చూసారు కదా, ఇది కూడా క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, బయట వాటితో కంపేర్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. Size is S. And next bottle green colour combination, ఇది సైజ్ is M. Next చాలా క్లాసిక్ కలర్, చాలా బాగుంది చూడండి మొత్తం. Size is S, only 150, shipping is additional. చూసారు కదా, చాలా బాగుంది. Only 150, size is M, shipping is additional, no calls. First time చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. లైక్ చేసి Instagram ఫాలో చేస్తే 2 టాప్స్ అయితే గివ్ అవే ఉంది. ఇది చూసారు కదా, కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, umbrella cut, size is M, only 150.
Shipping is additional. Single top అయినా కూడా షిప్పింగ్ అనేది అడిషనల్ ₹80 ఉంటుందండి. అండ్ బై హ్యాండ్ ఇవ్వడానికి కుదరదు. గుంటూరు అయినా సరే బై హ్యాండ్ ఇవ్వడానికి కుదరదు. నెక్స్ట్ రేయన్ క్లాత్ వస్తుంది. Size is S. ఈ రోజు ఇంతవరకు చూపిస్తున్నానండి. ఇప్పటికే చాలా పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వీడియోలో చాలా మంచి ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. అవి ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా చాలా మంచి కలెక్షన్ అయితే the best ప్రైజెస్లో అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వర్క్ ఫ్రాక్స్ అయితే చూపించేస్తాను. అవి మీరు ఊహించలేనంత బెటర్గా అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి సైజ్ ఎస్ వస్తుంది. అండ్ క్లాత్ కూడా క్రేప్ టైప్ వచ్చేసింది. చాలా బాగుంటుంది. అండ్ ఇంతటితో ఆపేస్తున్నానండి. ఇప్పుడు దాకా వాచ్ చేసినందుకు thanks. Subscribe చేసుకోండి, ఫాలో చేయండి.